అందరికీ వందనాలు. గత సంవత్సరం నుంచి ఈ దినం వరకు కాచికాపడిన దేవునికి వందనాలమ్మా. ఈ కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు మనం ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభు మీకు వందనాలు ప్రభా. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డగా దీవించి ఆశించండి యేసు ప్రభా. మీరే తోడు నడిపించండి
పాస్టర్ పాస్టర్ అమ్మ అందరూ కూర్చోవాలి. ఎన్ని నుంచో మీకోసం చేసేసింది, కూర్చోండి అందరూ. మైక్ చేసిన గారు సౌండ్ పెట్టండి. అందరూ కూర్చోవాలమ్మా. ఏం మీకోసం కుర్చీలేసింది పాస్టర్ కానీ
యేసు ప్రభు. మీకు వందనాలు ప్రభా. స్కిట్లో డ్యాన్స్లో మీరు అంతా తోడు నడిపించండి యేసు ప్రభా. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డగా దీ తోడు నడిపించండి యేసు ప్రభా.
ఏమన్నా పాస్టర్ గారు మీకు తెలియదు ఆగండి.
ఏంటయ్యా మీరు?
ఏమన్నా అసలు మీరు కూడా పాట పాడతాను రెడీగా ఉండాలమ్మా. మీ ఇష్టం గారు, మీరు కూడా రెడీగా ఉండాలి. పాస్టర్ గారు కానీ
యేసు ప్రభు మీకే వందనాలు. వాక్యం అంతా తోడు నడిపించండి యేసు ప్రభా. ఎటువంటి డిస్టర్బ్ రాకుండా మీరే తోడు నడిపించండి యేసు ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డగా దీ
పాస్టర్ గారు పాస్టర్ గారు మన మధ్యలో ఎమ్మెల్యే గారు ఉన్నారుగా, ఆయన గురించి రెండు మాటలు చదువుదాం పాస్టర్ గారు.
సరే అండి.
ఈ కొడుకుల ముందు పెట్టుకో ముందు నేను పాస్టర్ గారు ఎంత ఆలోచించాం. ఎవరిని మన మధ్యలోకి చీఫ్ గెస్ట్కి పిలుద్దాం అంటే మన మధ్యలో ఎమ్మెల్యే గారు వస్తాను, అందరు చప్పలు కొట్టాలమ్మా గట్టిగా. వెనకాల ఉన్నారు కూడా కొట్టాలి గట్టిగా,
తప్ప కొడుతున్నారు ఏంటండి?
గట్టిగా కొట్టాలమ్మా. మరి పేదవాళ్ళకి నేనున్నా అన్నాడు, పేదవాళ్ళకి ఉచితంగా హాస్పిటల్ కట్టించారమ్మా. గట్టిగా కొట్టండి చప్పట్లు. సరే పాస్టర్ గారు కానీ
అందరు బైబిల్ తెచ్చారమ్మా. అది పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన ఇరవై మూడు అధ్యాయం చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జనము వద్ద.
పాస్టర్ పాస్టర్ గారు కానుకలు పాస్టర్ గారు
ఏంటయ్యా ఇంకా వాక్యం స్టార్ట్ చేయాలి, అప్పుడే కానుకలు అంటారు.
చూడు ఎంతమంది వచ్చారు ఈరోజు. కానుకలు బాగా వస్తాయి పాస్టర్ గారు, మీకేం తెలియదు ఆగండి పాస్టర్ గారు.
ఏంటయ్యా మీరు?
అమ్మా నీ యవనస్తులు ఎవరంటే అందరూ అడిగి ఉండాలి. నేను పాట పాడుతున్నాక అందరు కానుకలు పెట్టారమ్మా. ఏ వెనకాలను కూడా ఎవరు వద్దమ్మా, ఏ స్త్రీలు కూడా ఎవరో వద్దు, ఆఖరి సాగర భాషను కూడా వద్దమ్మా. మణిపూర్ నుంచి వచ్చే డబ్బులు బాగుంటాయి ఆయన దగ్గర. కృపా భాషను కూడా వద్దమ్మా, ఆయన దగ్గర కూడా డబ్బులు బాగుంటాయి. అందరు కానుకలు వేయాలమ్మా. నీ ధనము నీ ధనము ప్రభు యేసుకే, నీ దశమా భాగ్యములు వెనుదీతువా.
నీ ధనము ప్రభు యేసుకే, నీ దశమా భాగము దీతువా.
నాతో పాటు పాడండి అందరూ. నీ ధనము నీ ధనము ప్రభు యేసుకే, నీ దశమా భాగ్యములు వెనుదీతువా. పాస్టర్ గారు కానీండి.
శాంతకరమైన జనముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదరించుచున్నాడు. తమ తన నామాన్ని బట్టి నీ ఏంటయ్యా ఇంకా వాక్యమే ముగించలా?
పాస్టర్ గారు పాస్టర్ గారు భోజనంలో పెట్టుకున్న పాస్టర్ గారు వెనకాల సూపర్ పెన్సిల్ కూడా ఉన్నారు పాస్టర్ గారు. జోరు జోరు నిద్ర కోసం కేక్ కోసం అంటే ఎదురు వస్తున్నాడు.
ఏంటయ్యా మీరు?
మీకేం తెలియదు ఆగండి పాస్టర్ గారు. అయ్యమ్మా దేవుని బండి ఎవరినస్తులు వాలంటీర్స్ రెడీగా ఉండాలి అమ్మా. మీ అందరు కడుపు నిండా తినాలమ్మా. ఈరోజు ఇంతకుముందు పాస్ గారు ఇంటికి ఇంటికి ప్లేట్ తీసేద్దాం అన్నాడు. ఈ రోజు కడుపు నిండా తిని మీ మీ ఇంటికి కూడా ప్లేట్ తీసుకెళ్ళాలమ్మా. వినపడింది అందరికీ? అందరు ప్లేట్ తీసుకెళ్ళాలి, ఇంటికి కడుపు నిండా తినాలమ్మా. పాస్ గారు కానీ
అప్పుడు దావీదు ఎలాగ దేవుని కాపరి పెట్టుకున్నాడు, మనం కానీ దేవుణ్ణి అలా కాపరి పెట్టుకున్నాం.
కానీ రా పాస్ గారు ప్రకటనలమ్మా. అయ్యో అందరితో కానీ ఖాళీ చేసి వెళ్తాను, నాకు ఇష్టం లేదు. కానీ ఆడ బుక్ స్టాల్ ఉంది, అందరూ మన పాస్టర్ గారు స్వయంగా పాటలు వాక్యం రాశారమ్మా. అందరూ కొనుక్కోనాలి. ఈ రోజే బంపర్ ఆఫర్, వంద రూపాయలు యాభై రూపాయలు మాత్రమే. రేపు వచ్చి వంద రూపాయలు యాభై రూపాయలు మాత్రమే అండి. ఇవ్వండి అమ్మా, అందరూ కొనుక్కొని వెళ్ళాలి ఒక్కొక్కటి. పాస్టర్ గారు కానీ.
మీరు
ఇప్పుడు దాకా మనం చూసింది సంఘములో సంఘ పెద్దల పెత్తనములు, ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు. ఏ సమయంలో ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదో తెలీదు. ఇప్పుడు మనం సమాధి కార్యక్రమం చూద్దాం.
మనం సమాధి కార్యక్రమంలో వెళ్ళబోతుండగా మన మధ్యలో ఒక విశ్వాసం వచ్చి ప్రా పాట పాడి వాక్యం చెబుతారు. చెప్పండి.
అందరికీ వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి అందరికి వందనాలు. పుల్లయ్య గారు చనిపోవటం ఎంతో బాధాకరమైన విషయం. మన శుద్ధి కూడికలకు గాని వచ్చారు. మేము మేమిద్దరం వెళ్ళి చాలా విదేశాలకు వెళ్ళాం. ఈ సందర్భంగా ఒక పాట పాడుకున్నాం. అందరు పాట పుస్తకాలు తెచ్చారా? మీరు తెచ్చారా? సరేలే. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది.
అయ్యా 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 ఏందా సమాధి కార్యక్రమం వచ్చి సంతోషం పొంగిందంటారు?
సంత ఏం పాస్టర్ గారు? మీరే కదా మీరే కదా పాస్టర్ గారు పాడమంది.
సమాధి కార్యక్రమం వచ్చి ఎవరన్నా సంతోషం పొంగిందంటారు అయ్యా?
సంతోషం ఉంది పాడిపోయిందంటే మనం వాక్యంలోకి వెళ్దాం. అపోస్తల కార్యము పన్నెండు అధ్యాయం ఇరవై మూడో వచనం.
పన్నెండు అధ్యాయం.
అతడు దేవుని మహిమపరచినందున దేవుని దూత అతని నుంచి మతును, కానీ అతడు పురుగులు పెట్టి చచ్చిపోయింది.
ఏంటయ్యా సమాధి కార్యక్రమం వచ్చి పురుగులు పట్టి తెచ్చాను
మీరే కదా పాస్టర్ గారు చెప్పమంది.
ఏంటయ్యా మీరు?
మిగతా కార్యక్రమం అంతా పాస్టర్ గారు నడిపిస్తారు.
ఎన్ని సంవత్సరాల నుంచి సంఘంలోకి వస్తున్నా ఏ సమయంలో ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు. ఇప్పుడు మనం పెళ్లి కార్యక్రమాన్ని చూద్దాం.
మనం పెళ్లి కార్యక్రమంలో వెళ్ళబోతుండగా మన మధ్యలో ఉన్న శ్రీనివాస్ వచ్చి పాట పాడతాడు.
ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మీ అందరికి వందనాలు. పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు కోసం ఒక పాట పాడుకుందాం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్య.
అయ్యా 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 పెళ్లి కాడికి వచ్చి కొంతసేపు కనపడింది అయ్యా,
ఏంటి పాస్టర్ గారు? పా మీరే పాస్టర్ గారు పాడమన్నారు.
మరి రాలిపోనుంది అయ్యా.
ఇంకో పాట పాడుకుందాం.
ఇంకో పాట పాడండి అయ్యా.
పు ఇంకో పాట పాడుకుందాం. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది.
అయ్యా ఏంది పువ్వు లాంటి జీవితం అయ్యా వచ్చి మళ్ళీ గడ్డి రాలిపోనుంది అయ్యా.
ఏంటి పాస్టర్ గారు? పూలతో డెకరేషన్ చేశారు కదా పాస్టర్ గారు, పగలు కొడితే రాలిపోతాయి కదా పాస్టర్ గారు.
ఏంటయ్యా మీరు?
మిగతా కార్యక్రమంతో పాస్టర్ గారు.
ఎన్ని సంవత్సరాల నుంచి సంఘానికి వస్తున్నా ఏ సమయంలో ఎలా పాట పాడాలో తెలీదు.
ఎందుకన్నా
ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు. ఇప్పుడు మనం పుట్టినరోజు కార్యక్రమాన్ని చూద్దాం.
మన పుట్టినరోజు కార్యక్రమం వెళ్ళబోతున్నాం. మన మధ్యలో ఉన్న ఒక విశ్వాసం వచ్చి ప్రార్థన చేస్తారు.
హలో, ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు, అందరికీ వందనాలు. ఇప్పుడు మనం గ్రేస్ హీటర్ కోసం ప్రార్థన చేసుకుందాం. ఎస్ ప్రభు, మీకే లదన్నాలే శృతి శృతి సూత్రాలే, మీకే లదన్నాలే శృతి శృతి సూత్రాలే. కూల్ కేక్ ఇచ్చిన thanks చేసా, మీకే లదన్నాలే. డైరీ మిల్క్ ఇచ్చిన thanks చేసా, నైఫ్లు ఇచ్చిన thanks చేసా, మీకే లదన్నాలే. కూల్ కేక్ నాకు ఒక్కడికే చాలాలయ్యా. ఆనాడు ఐదు రొట్టెలు రెండు చేపలు పన్నెండు గంపలకి ఇచ్చాయా, మీకెళ్ళదన్నల శృతి శృతి సత్రాలు. గ్రేస్ శుద్ధపప్పయ్య కరోనా అప్పుడు పాస్ చేయించారయ్యా. వినాయక్ తెర్రోడయ్యా, అసలుకి వినాయక్ తక్కువ కేక్ రావాలయ్యా. అజయ్ పిసనాడయ్యా, ఆ అజయ్కి అసలు కేకే రావాలయ్యా. మీకెళ్ళదన్నలే ప్రణేశనం లెఫ్టినెంట్ అండ్ రామన్. ప్రార్థన రేడు పాస్టర్ గారు,
నేను ప్రార్థన చేసి ఎంత సమయం? గంట అయ్యా.
ఆ ప్రార్థనలో వెళ్ళటం తెలిసింది కానీ ప్రార్థనలో రావటం తెలియలా.
నేను తట్టాను అయ్యా.
నేను ఇంకా పరిశుద్ధాత్మ తప్పింది అనుకున్నా.
బర్త్డే పోయి చూడు, కేక్ వేయకుండా ఎలా నిద్రపోతున్నాడు.
మిగతా కార్యక్రమం మొత్తం పాస్టర్ గారు నడుపుతారు.
మనం ఇప్పుడు దాకా చూసింది సంఘంలో సంఘ పెద్దల పెత్తనాలు. ఏ సమయంలో ఎలా ప్రార్థన చేయమరో సేవకులు చెప్పినా సరిగా చేయరు. ఏ సమయంలో చనిపోయిన దగ్గరికి వెళ్ళి ఎంతో సమయం వెచ్చిస్తూ ఉంటారు. అలానే పెళ్లి కార్యక్రమంలో ప్రార్థన చేయమన్నా పాటలు పాడమన్నా వాళ్ళ ఇష్టమైనవి పాడుతూ ఉంటారు. మనం చూసినట్లుగా సంఘంలో ఎలా ప్రవర్తించాలో మనం తెలుసుకోవాలి. ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులుగా మనం ఉండకూడదు.